శ్రోతలందరికీ నమస్కారం. ఎవరు? నువ్వా అన్నయ్య? ఇంతకాలానికి గుర్తొచ్చానట్రా నేను. వదినా పిల్లలు కులాసాయేనా? అన్నగారికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి తువ్వాలు అందించింది భాగ్యమ్మ. ఆ అందరూ కులాసాగానే ఉన్నారమ్మా. ఎప్పుడు ఏవో పొలం పనులు ఉంటూనే ఉంటాయి కదా. ఇక ఈరోజు ఎలాగో తీరిక చేసుకుని రైలెక్కి వచ్చాను. ఏమ్మా, బావ ఇంట్లో లేడా? సోఫాలో కూర్చుంటూ అడిగాడు నారాయణ. పెద్ద వెండి గ్లాసు నిండుగా మజ్జిగ తెచ్చి అందించింది భాగ్యమ్మ. మీ బావ సంగతి అడక్కన్నయ్యా, క్షణం తీరికుండటం లేదు. బిజినెస్ గొడవల్లో పడి తిండి తిప్పల విషయం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. సంపాదించింది చాలు, ఇంకా ఈ వయసులో ఎందుకండి అంత శ్రమ పడ్డం అంటే వినిపించుకోడాయే. అదిగో నూరేళ్ళు ఆయుష్ మాటల్లోనే వచ్చారు మీ బావ. ఏమిటి ఇవాళ అటు సూర్యుడిటు ఉదయించాడా ఏం? ఏనాడూ లేంది ఇంత పెందలాడే ఇల్లు గుర్తుకొచ్చిందేం దొరగారికి? అరే బావ ఎప్పుడొచ్చాడు? ఇదిగో భాగ్యం, నీ వేలాకోలం బాణాలు ఆనాక సందిద్దువుగాని అర్జెంటుగా నాకో గ్లాసు మజ్జిగ ఫ్రిడ్జ్లోది తీసుకురా, నోరు పిడచకట్టుకుపోతుంది. ఆ ఏంటి బావా, అంతా కులాసానా? హరి పరీక్ష పాసయ్యాడని తెలిసింది. పై చదువులు చదివిస్తావా? ఆడపిల్లలిద్దరికీ ఎక్కడైనా సంబంధాలు చూస్తున్నావా? భార్య మజ్జిగ తెచ్చివ్వడంతో మాట్లాడటం ఆపి గ్లాస్ అందుకున్నాడు నరసింహం. నీకు తెలియందేముంది బావా, ఒక దగ్గరుంది మరో దగ్గర లేదు అనకుండా అంటూ జాడ్యంలా ఈ కట్నాల మహమ్మారి అన్ని చోట్ల ఉంది కదా. ఆడపిల్లలకి ఈ రోజుల్లో పెళ్లి చెయ్యడమంటే కత్తి మీద సాముగా ఉంది. కాళ్ళరిగేలా తిరుగుతున్నా ఇంకా ఎక్కడా ఏ సంబంధమూ కుదరలేదు. హరి తెలివైనవాడు, కానీ వాణ్ణి ఇంకా పై చదువులు చదివించే స్తోమత నాకు లేదు. ఏవో బ్యాంకు పరీక్షలు రాశాడు మొన్న, తప్పకుండా సెలెక్ట్ అవుతానన్నాడు. అది మంచి పద్ధతి బావా. ఎవరి తాహతుకు తగ్గ పనులు వాళ్ళు చేస్తేనే బాగుంటుంది. ఊరికే పై ఎత్తులకెగిరి ఆనాక బోల్తా పడితే ఉన్న పరువు కాస్త పోతుంది. ఆడపిల్లలకు కూడా ఏదైనా సంబంధాలు చూసి ముడిపెట్టేసెయ్యి. ఇదిగో భాగ్యం, నాకు త్వరగా భోజనం వడ్డించు, అవతల అర్జెంటు పనుంది నాకు. అన్నట్లు బావ భోంచేశాడా? లేకుంటే ఇద్దరికీ కలిపి వడ్డించు. ఈలోపు కాళ్ళు చేతులు కడుక్కొస్తాను నేను. అక్కడ్నుంచి లేచి వెళ్ళాడు నరసింహం.
నారాయణ మనస్సు చివుక్కుమంది. కానీ పైకి మామూలుగానే ఉన్నాడు. భోజనానికి రమ్మంటూ చెల్లెలు వచ్చి పిలిచేదాకా ఆలోచిస్తూ ఉండిపోయాడు. హడావిడిగా మెతుకులు తిని సాయంత్రం పెందలాడే వస్తానంటూ బయటికెళ్ళిపోయాడు నరసింహం. భోజనాలయ్యాక తీరిగ్గా కూర్చున్నారు అన్నా చెల్లెలు. సుజాతకు చదివిస్తున్నారని విన్నాను. నిజమేనా అమ్మా? అడిగాడు నారాయణ. ఉన్నది ఒక్కగానొక్క పిల్ల. కలకలలాడుతూ ఇంట్లో తిరక్కుండా పొరుగూర్లో హాస్టల్లో ఉంచి ఆ చదువెందుకండి అంటే ఆయన వినలేదు. ఈ రోజుల్లో డిగ్రీ అన్నా చదువుకుంటే లాభం లేదంటూ దాన్ని తీసుకెళ్ళి ఏలూరు కాలేజీలో చేర్పించారు. నేనిక్కడ ఈ లంకంత కొంపలో ఒక్కతినే బిక్కుబిక్కుమంటూ ఉంటున్నాను. ఏం చదువులో ఏమో! చెప్తే వినే రకమా మీ బావ? అది కూడా చదువుకుంటాననే పట్టుబట్టి కూర్చుంది. ఇంకా అబ్బా కూతుర్ల మాట ఒక్కటైతే జరగని పనే లేదు. ఆ వదిన ఆరోగ్యం ఎలా ఉంది? ఒకసారొచ్చి చూద్దామంటే కొంపలో పని లేదు, తీరుబడి లేదన్నట్లుగా ఉంది నా పరిస్థితి. ఎప్పుడూ ఏదో కాగితాలని, డబ్బుకని, వాటికని వీటికని ఎవర్నో ఒకర్ని ఇంటికి పంపిస్తూనే ఉంటారు. ఆఖరికి ఏం తోచక ఊళ్ళో ఉన్న సినిమాలకెళ్ళడానికి కూడా తీరటం లేదంటే నమ్ము. వీలు చూసుకొని ఓ రోజు వస్తానన్నయ్యా. నువ్వు కాసేపు నడుం వాల్చు. నోట్లో ముద్ద పడగానే కంటి మీదికి కునుకు వచ్చేస్తుంది. ఒక్క పది నిమిషాలు అలా మంచం మీద వాలకపోతే తలనొప్పి పట్టుకు చంపేస్తుంది. నువ్వు కూడా కాసేపు పడుకో అన్నయ్యా ఆవలిస్తూ అక్కడ్నుంచి లేచి వెళ్ళింది భాగ్యమ్మ. రాత్రి ఎనిమిది గంటలవుతుండగా ఇంటికి చేరాడు నరసింహం. ఊళ్ళోకెళ్ళి అటూ ఇటూ తిరిగి నారాయణ కూడా అప్పుడే వచ్చాడు. అంతా భోంచేసి హాల్లో కూర్చున్నారు. ఇంకా నాన్పటం బాగుండదు. వచ్చిన పని తేల్చుకొని తెల్లారగట్ల ఇంటికెళ్ళిపోవచ్చని నిర్ణయించుకొని నోరు విప్పాడు నారాయణ. బావా! తెల్లారుస్తూనే ఏవో పన్లు మీద నువ్వు బయటికెళ్ళిపోతావు. నాకు అవతల చేన్లో మందు చల్లే పనుంది. నేను తెల్లారగట్ల బండికెళ్ళిపోతాను. ఇంకా ఇంత అకస్మాత్తుగా నేను వచ్చిన పని? హరి పెళ్ళి విషయం మాట్లాడడానికి. మీ చెల్లెలు ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంటుంది. కొడుకు పెళ్లి చేసి కోడల్ని ఇంటికి తెచ్చుకోవాలని దానికి మహా ఆరాటంగా ఉంది. వచ్చే నెల్లో మంచి ముహూర్తాలున్నాయని శాస్త్రిగారు చెప్పారు. నీతో సంప్రదించి ముహూర్తం పెట్టుకుంటే బాగుంటుందని వచ్చాను. హరికి పెళ్లి ముహూర్తం పెట్టుకోవడానికి నాతో సంప్రదించాల్సిన అవసరం ఏంటి బావా?
అయితే ఏ ఊరి పిల్లను ఖాయం చేశారు? నరసింహం మాటలకు నారాయణ, భాగ్యమ్మ కూడా ఆశ్చర్యంగా అయోమయంగా చూశారు. అదేంటండీ కొత్తగా మాట్లాడుతున్నారు? ఏ ఊరి పిల్లనో ఖాయం చేయటం ఏంటి? మన సుజాత ఆ ఇంటి కోడలైతేనూ? భాగ్యం! నువ్వు కాసేపు నోర్మూసుకొనుండు. ఇదిగో బావా! నువ్వు కూడా నీ చెల్లిలాగే అభిప్రాయపడుతున్నట్టున్నావు. మన మధ్య దాపరికాలు, పెడార్థాలు వద్దు. ఉన్నదున్నట్టు చెప్తున్నాను. నా కూతుర్ని నీ ఇంటికి కోడలిగా పంపటం నాకు సుతరామూ ఇష్టంలేదు. ఈ ఊళ్ళోకల్లా పెద్ద కాంట్రాక్టరు ప్రసాదరావుగారు. ఆయన ఏకైక వారసుడు చక్రవర్తి. ఇంజనీరు. ఫారిన్ లో వున్నాడు. రెండేళ్ళలో ఇండియా వస్తాడు. సుజీని అతనికిచ్చి చేస్తానని మాటిచ్చాను. వాళ్ళ కోరిక ప్రకారమే దాన్ని డిగ్రీ చదివిస్తున్నాను. చెప్పదల్చుకుంది చెప్పేసి నిదానంగా సిగరెట్ వెలిగించుకున్నాడు నరసింహం. ఎటువంటి సన్నాహం లేకుండా శత్రువు వెన్నుపోటు పొడిచినట్టుగా గుక్క తిప్పుకోకుండా వుంది నారాయణకు. కాసేపటికి స్థిమితపడి నోరిప్పాడు. మాటిచ్చావా? పదిహేనేళ్ళనాడు నాకిచ్చిన మాటకంటే విలువైందా ఇప్పుడు వాళ్ళకిచ్చిన మాట? బావా! నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నీ కూతురు పుట్టినప్పుడే నా ఇంటి కోడలన్నారు. నా కొడుకుని నీ అల్లుణ్ణి చేసుకుంటానని నువ్వే ఎన్నిసార్లో అన్నావు. అందరితోనూ చెప్పావు. ఇప్పుడు ఈ ఐదేళ్ళలో నీ పరిస్థితి మారి నువ్వో లక్షాధికారివయ్యాక మేమంతా మరుగున పడిపోయామా? నీ అంత డబ్బు నాకు లేకపోయినా కొడుక్కేం లోటో చెప్పు బావా! చిన్నప్పట్నుంచీ హరి నీకు తెలుసు. చంద్రుడిలోనైనా మచ్చుంటుందిగాని నా కొడుకులో చిన్న లోపం ఎంచి చూపు. డబ్బు లేకపోవడమే. వాడు నీకు అల్లుడవడానికి అనర్హుడనుకుంటే ప్రపంచంలో అందరూ ఉన్నవాళ్ళుగా పుట్టరు బావా! కాలం కలిసొచ్చి ఎవరో ఒకళ్ళు వాళ్ళని పైకి తీసుకొచ్చేవాళ్ళుంటే తెలివిగల వాళ్ళ తన సమర్థతను నిరూపించుకుంటారు. తెలివి, సమర్థత నా కొడుక్కి ఉన్నాయి. కేవలం డబ్బు లేక నా కొడుక్కి నీ కూతుర్ని ఇవ్వననడం అన్యాయం బావా! బావా! కొంచెం ఆవేశం తగ్గించుకుని మాట్లాడు. నువ్వన్న మాటలన్నీ సత్యాలే. పెద్ద పెద్ద మహామహులే ఈ క్షణంలో ఇచ్చిన వాగ్దానాలన్నీ మరుక్షణానికి నిలుపుకోలేకపోతున్నారు. ఇంకా నేనెంత? నా మాటెంత? పరిస్థితుల్ని బట్టి నడుచుకోవాలిగాని ఎప్పుడో ఏదో అన్నానని ఆ మాట పట్టుకుని వేలాడ్డం తెలివి తక్కువతనం. ఇప్పుడు చెబుతున్నాను. నీ కొడుకు మచ్చలేని చంద్రుడే. కానీ ఎవరైనా సరే తమ బిడ్డల్ని ఉన్నత కుటుంబంలో ఇచ్చి వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. నాకంటే ఉన్నవాడింట్లో నా కూతుర్ని కోడలుగా పంపిస్తే నా బిడ్డ సుఖపడుతుంది. కానీ నాకంటే లేని వాడింటికి పంపి దాని బ్రతుకు సమస్యల వలయం చెయ్యలేను. భర్త ఇంకా ఏదో మాట్లాడబోయేంతలో భాగ్యమ్మ అందుకుంది. ఏవండీ! పిల్లల చిన్నప్పట్నుంచీ అనుకుంటున్నాం. ఇప్పుడు మీరిలా మాట్లాడటం అన్యాయమండీ. నాకు మా అన్నయ్య తప్ప పుట్టింట ఎవరున్నారు చెప్పండి? ఈ విధంగానైనా మేం ఒకరికొకరం దూరమవ్వకుండా ఉంటామనుకున్నాం. మీరిలా మాట్లాడతారని నేను అనుకోలేదు. మా అన్నయ్య మీ అంతస్తుకు తగ్గవాడు కాకపోయినా మనకుంటే మనల్లుడికి ఉన్నట్టు కాదా? భాగ్యం! చెప్పటం అయిందా? ఇంకేమైనా మిగిలిందా? నీకు మీ అన్నయ్యగారి మీద అభిమానం ఉండటం సబబే. అలాగని అభిమానం నిలుపుకోవడానికి ఒకరినొకరం వియ్యమే అందుకోనక్కర్లేదు. కావాలంటే నీకు తోచినంత ఆర్థిక సాయం చెయ్యి వాళ్ళకు. అంతేగాని నలుగుర్లోనూ గుర్తింపుకొచ్చిన నా పరువును పెంచుకోవటానికి ప్రయత్నిస్తానుగాని ఇంకా దిగజారేట్టు చూడను. నరసింహం మాటలకు నారాయణలో కోపం తారస్థాయికి చేరింది. భుజం మీద కండువా గట్టిగా దులిపి వేసుకుంటూ విసురుగా పైకి లేచి నిలబడ్డాడు. బావా! నోటికొచ్చినట్లు మాట్లాడకు. అయినా ఇది నీ తప్పు కాదులే. నడమంత్రపు సిరి నిన్నిలా మాట్లాడిస్తుంది. నాతో వియ్యమందితే నీ పరువు దిగజారుస్తుందా? నేనేనా అంత పరువు లేనివాణ్ణి? నేనేం పరువు తక్కువ పనులు చెయ్యలేదే? ఎవరి సంసారాలు కూల్చలేదే? ఎవరి నెత్తినా చేతులు పెట్టలేదే? ఎవరి నోట్లోనూ మట్టి కొట్టలేదే? నీ దృష్టిలో డబ్బులేని వాళ్ళంతా పరువు తక్కువ వాళ్ళన్నమాట. అలాగైతే ఆ డబ్బు నీ దగ్గర చేరి ఐదేళ్లేగా అయింది. అంత క్రితం నీ పరువంతా ఏ తుంగలో కుక్కావు? నా చెల్లి ముఖం చూసి ఇంత మాట్లాడాను. కానీ నా కొడుక్కేమయ్యా? వాడు మగాడు. వాడికి పెళ్ళి కాకపోదు. నీ సిరి సంపద చూసి కాదు నీ కూతుర్నడుగుతుంట. మాటకు కట్టుబడి ఆ మాట నిలుపుకోవడానికి నీ కాళ్ళ దగ్గరకొచ్చి అడిగాను. కానీ నీ కళ్ళు ఇంత నెత్తిమీదుంటాయని ముందుగానే తెలిస్తే ఇంత దూరం రాకపోదును. బావా! హద్దుమీరి మాట్లాడుతున్నావు. కాస్త నోరు సంభాళించుకోవటం మంచిది. నా సిరి సంపదను చూసే నా బిడ్డనడగడానికొచ్చావు. దానికే అందంగా మాట నిలబెట్టుకోవటం అన్న పదాన్ని ఉపయోగించావు. ఇప్పుడు నేనే గనక నీకంటే తక్కువ స్థాయిలో ఉంటే నీ కంటికి నేను అనేవాడినా? నీతులు చెప్పటం కాదు, చేసి చూపించాలి. నీ బావమరిది కూతురు కుందనపు బొమ్మలా ఉంటుంది. కానీ వాళ్లకు డబ్బు లేదని, పైసా కట్నం రాదనే కారణం వల్లనేగా నీ బావమరిది నీ ఇంటి చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా కాదు కూడదని ఖచ్చితంగా చెప్పేసి నా ఇంటికొచ్చావు.
నాకన్నీ తెలుసు బావా! నీకు నీ చెల్లి కూతురెంతో మీ ఆవిడకు ఆవిడ అన్న కూతురు అంతే కదా! డబ్బుతో నీకు ప్రమేయం లేనప్పుడు తల్లిలేని ఆ పిల్లను నీ ఇంటి కోడల్ని చేసుకోవచ్చు కదా! బావా! ఈ విషయమై ఇంక మన మధ్య మాటలనవసరం. దీని గురించి మన సంబంధ బాంధవ్యాలు తెంచుకోనక్కర్లేదు. దేని విషయం దాందే. ఎదిగిన కూతురుగాని, కొడుకుగాని ఇంట ఉంటే ఎన్నో సంబంధాలొస్తుంటాయి. కానీ వచ్చినవన్నీ కుదరవు కదా! ఎవరికెవరు రాసిపెట్టి ఉంటే అది మనం ఎంత కాదన్నా అవక మానదు. ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకున్నాం అంతే. ఈ ప్రసక్తి ఇక్కడితో ఆపేద్దాం. మనం ఎప్పట్లా ఉందాం. రా, ఇలా వచ్చి కూర్చో. కంగారుపడి పౌరుషానికి పోయి ఇప్పుడే ప్రయాణమయ్యి వెళ్ళిపోకు. ఉదయం ఐదింటికి గాని నీకు బండి లేదు. అంతవరకు ఆ రైల్వే స్టేషన్లో పడుకున్నావంటే ఆ రైల్వే దోమలు నీకో బోదకాలినో, బోద చెయ్యినో బహుమతిగా ఇచ్చే ప్రమాదం ఉంది. ఆ తర్వాత నీ ఇష్టం. ఎలాంటి తొందరపాటు లేకుండా నిదానంగా చిద్విలాసంగా జోకులేస్తూ మాట్లాడుతున్న నరసింహాన్ని చూస్తే ఒళ్ళు రగిలిపోతుంది. మారు మాట్లాడకుండా తన పక్క మీదికెళ్ళి ముసుగెట్టి పడుకున్నాడు నారాయణ. తనలో తాను నవ్వుకుంటూ అక్కడ్నుంచి కదిలాడు నరసింహం. పడుకున్నాడన్న మాటేగాని రెప్ప మూతపడ్డం లేదు నారాయణకు. నరసింహం పట్ల అతని మనసు కుతకుతలాడిపోతుంది. అతని మాటలు పదే పదే చెవుల్లో హోరుమంటున్నాయి. అతని మాటలు నిజాలైనా ధైర్యంగా పైకి ఒప్పుకోలేకపోతున్నాడు నారాయణ. నరసింహం అన్నట్టు తన భార్య ఆవిడ అన్న కూతుర్ని కోడలిగా చేసుకుందామని ఎంతో ఒత్తిడి తెచ్చింది. తల్లిలేని పిల్లను మేనత్తే కడుపులో దాచుకోవాలంది. కానీ ఆ పిల్లను చేసుకుంటే తన కొడుకు పరిస్థితి, తన పరిస్థితి ఏం మారదు. లేనివాడు లేనింటి పిల్లను తెచ్చుకుంటే వాడెప్పటికీ లేనివాడుగానే ఉండిపోతాడని తెలుసు. అందుకే బంగారం బొమ్మలాంటి ఆ పిల్లను వదిలేసి దొండపండులాంటి తన కొడుక్కి కాకి ముక్కులాంటి తన చెల్లి కూతుర్ని ఆస్తి అంతస్తు ఆశించి అడగడానికొచ్చాడు. కానీ ఇక్కడ తనకెదురైనదేంటి? మనసులోదంతా చదివేసినట్టు ఉన్నదున్నట్టుగా మాట్లాడేశాడు నరసింహం. తనకంటే స్థితిమంతుడైన ఇంటి పిల్లను తెచ్చి చేస్తే తన కొడుకు పరిస్థితి బాగుంటుందని తను ఆశపడితే, తమ కంటే మంచి స్థితిలో ఉన్న ఇంటికి కోడలిగా పంపితే తన కూతురు సుఖపడుతుందని నరసింహం ఆశిస్తున్నాడు.
అంతా పై ఎత్తులకెగిరితే, పై అంతస్తులకెగబాకాలనుకుంటే ఇంకా కింది వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? కాదన్న వాళ్ళ చుట్టూ ప్రదక్షిణలు చేసే కంటే తమను కావాలనుకున్న వాళ్ళనే తను కావాలనుకోవటం ఉత్తమం కదా! ఇలా ఆలోచించుకుంటూ నారాయణకు సమాధానం దొరికి ప్రశాంతంగా నిద్రకూపక్రమించాడు. ఇప్పుడు అతనికి నరసింహం పట్ల ఎటువంటి కోపమూ లేదు. అతని సంపద పట్ల ఎలాంటి ఆసక్తి, వ్యామోహమూ లేదు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ పేరు పై అంతస్తు. రచించిన వారు చెన్ను సుశీలారామం గారు. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు. ఈ వీడియోని మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. కొత్త వారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.